సరే, ఇప్పుడు అయోధ్య రామమందిర కార్యక్రమం గురించి మాట్లాడుకుంటే అసలు ఇంక సరిపోవు మనకు మాటలు, అంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు అక్కడ. సో అంటే అయోధ్య రామమందిర కార్యక్రమం ఓపెన్కి కొన్ని లక్షల మంది శ్రీరాముని చూడడానికి వస్తున్నారు. ఎంతో మంది ముఖ్య నాయకులు కూడా అక్కడికి విచ్చేస్తున్నారు. మరి అలాంటి కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము రాము రాము అనేసి అంటున్నారు. సో ఎందుకు?
ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతుంటే దాంట్లో పాలు పంచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు, మనిషి అయినోడు ప్రతి ఒక్కడు ఆలోచిస్తాడు.
అవును.
ఎందుకంటే ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం, నా భూతోన భవిష్యత్తు అంటే రామ మందిరం నిర్మాణం ఈరోజు చూడండి, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క నగరంలో ఒక్కొక్క వస్తువు తయారవుతుంది.
అవును.
ఒక దగ్గర చెన్నైలో దానికి భవ్యమైనటువంటి గంట, గుడి గంట, ఇక్కడ రాముల వారి చెప్పులు, రాముల వారి గుడికి తలుపులు ఒక దగ్గర, ఆయనకు ధ్వజస్తంభం ఇంకొక దగ్గర, అనేకమైనటువంటి ఆయనకు ఆభరణాలు ఒక దగ్గర, అనేక మొత్తం దేశంలో ప్రతి ఒక్క దగ్గర ఏ రాష్ట్రంలో ఏ నగరంలో ఏదేది దానికి ఇంపార్టెన్స్ ఉందో ప్రతి ఒక్క ఇంపార్టెన్స్ నగరానికి ప్రాంతానికి ఇంపార్టెన్స్ ఇచ్చి అన్ని చోట్ల వచ్చి ఏమేమి దొరుకుతుందో అన్నీ ఒక దగ్గర సమకూర్చి ఆ యొక్క రామ మందిరాన్ని నా భూతోన భవిష్యత్తు దాకా చేసి, ఆ రోజు త్రేతాలో మనం ఉన్నాం లేము, ఉన్నాం మనం తెలియదు, మనం చూడలేదు. ఈరోజు ఆ యొక్క అయోధ్య నగరాన్ని మళ్ళీ ఆ యొక్క రామ మందిరాన్ని మనం దర్శించుకుంటున్నామంటే ఈరోజు చాలా మనం అదృష్టంగా భావించాలి. అలా అందొచ్చినటువంటి అదృష్టాన్ని వ్యతిరేకిస్తూ దాని మీద విమర్శిస్తూ ఇక అంతకంటే పెద్ద పాపం ఇంకొకటి ఉండదు. దైవ దూషణ కంటే పాపం ఇంకొకటి ఉండదు. ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక హిందువుగా, ఒక భారతీయుడిగా నేను చెప్తున్నా, ఈ కాంగ్రెస్ వాళ్లకు భారతీయ తత్వం తక్కువ.
ఓకే.
రామ మందిరానికి వస్తే పోయేదేముంది? అదొక ఆధ్యాత్మిక కార్యక్రమం. మీ యొక్క సిద్ధాంతాలు, మీ యొక్క రాజకీయ ఆలోచనలు అన్నీ పక్కకు పెట్టి రావాల్సింది. అక్కడ మీకు దొరికే మర్యాద మీకు ఉంటుంది. మీకు ఇన్విటేషన్ వచ్చినాక కూడా మీరు రాలేదంటే ఇక మీ కాళ్ళ మీద మీరే గొడ్డలు కొట్టుకున్నట్టు. అది
అంటే దీన్ని రాజకీయ కోణంగా చూస్తున్నారా లేకుంటే ఏ విధంగా?
రాజకీయ కోణంగానే చూస్తున్నారు, రాజకీయ కోణంగానే చూస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు అదే పరిణామం కదా ఈరోజు అక్కస్తోటి మాల్దీవ్స్లో ఉన్నటువంటి డిఎన్ఏ వీళ్ళకు ఉంది ఇప్పుడు.
ఓ.
లక్షద్వీప్ డెవలప్ అయిపోతుంది, లక్షద్వీప్ డెవలప్ అయిపోతుందని అక్కస్తోటి నోరు జారుతుంటారు వీళ్ళు. ఈరోజు ఉత్తరప్రదేశ్ అనేది భవ్యంగా డెవలప్ అయిపోయింది. ఉత్తరప్రదేశ్ రైల్వే స్టేషన్ కానివ్వండి, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఇప్పుడు అయోధ్య నగరంలో ఉన్నటువంటి వాల్మీకి ఎయిర్పోర్ట్ కానివ్వండి, మనం ఆలోచించలేము, అంత భవ్యంగా డెవలప్ అయిపోయింది మొత్తం అయోధ్య.
హ్మ్.
ఇప్పుడు ఏ విధంగా తయారైందంటే తిరుపతి తర్వాత next tourism spot, devotional tourism spot Ayodhya అవుతుంది. దేశ విదేశాల నుంచి మా భక్తులు రావడం జరుగుతుంది ఇప్పుడు ఖచ్చితంగా. సో అంత డెవలప్మెంటు మొత్తం యూపీ మొత్తం, ఉత్తరప్రదేశ్ మొత్తం ఒక హిందుత్వ ట్యాగ్ నడుస్తుంది.
హ్మ్.
హిందువులందరూ ముక్తకంఠంగా ఏకతాటిపోయి వచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ డెవలప్మెంట్ చూసి, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్లస్ బీజేపీ ప్రభుత్వం యొక్క డెవలప్మెంట్ చూసి యూపీలో స్థానికంగా ఉన్న ముస్లిమ్స్ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇది వాస్తవం. వీళ్ళు కులాల మధ్య చిచ్చులు పెట్టి ఆ యొక్క అయోధ్య రామ మందిరాన్ని దశాబ్దాల పాటు పెండింగ్లో పెట్టి ఎంతోమంది యొక్క హత్యకు కారకులయ్యారు వీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆ యొక్క అయోధ్య విషయం పైకి తీయాలా, హిందూ ముస్లింలు గొడవలు పెట్టాలా, ఆ గొడవలలో ఈ యొక్క రాజకీయ పబ్బాలు గడుపుకోవాలా, అది జరుగుతూ వచ్చింది.
హ్మ్.
అలాంటి యొక్క మత విద్వేషాలకు స్వాస్తి చెప్పింది నరేంద్ర మోదీ అయోధ్య మందిరం నిర్మాణం చేసి. దాంట్లో కోర్టులు, మన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు కూడా ఒక బలంగా పనిచేసింది. దాంతో ఒక భవ్యమైనటువంటి రామమందిరం నిర్మాణం అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్లో కూడా వాళ్ళకు సముచిత స్థానం ఇవ్వడం జరిగింది. వాళ్ళు మస్జిద్ కట్టుకోవడం కూడా వేరే చోట వాళ్ళకి ప్లేస్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ హిందువుల ముస్లింలో స్థానికంగా ఉన్న వాళ్ళ లోపల ఇప్పుడు ఏ విధమైనటువంటి గొడవలు కానీ అపోహలు కానీ ఏది లేదు. అందరూ అన్నదమ్ములాగా కలిసి ఉంటున్నారు. ఇది మత సామరస్యం అక్కడ నెలకొన్నది ఈరోజు.
ఓకే.
అది వీళ్ళు ఓర్వలేక మతాల మధ్య చిచ్చు పెట్టే అవకాశం దొరుకుతలేదు కాబట్టి అక్కసుతోటి మేము రాము మేము పోము అంటున్నారు. మీరు రానంత మాత్రాన ఆడ ఒరిగేదేం లేదు, మీరు వచ్చినంత మాత్రాన ఆడ వీకేదేం లేదు. వస్తే రండి, లేకుంటే గొంగళి కప్పుకొని ఇంట్లో పండుకోండి.
హ్మ్.
ఎవడు రా మీకు ఏం చెప్పలేదు. బాధ్యతగా వాళ్ళకి ఇన్విటేషన్ ఇచ్చారు. కర్మానికి మీరు కూడా ఒక శాసనసభలో కానీ మీ యొక్క లోక్సభలో కానీ ఒక మీరు మెంబర్లు ఉన్నారు కాబట్టి మీకు ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. అదే పరిణామం ఈరోజు సోనియా గాంధీ తెలంగాణకు రావడం.
ఓకే.
ఆ రాముడి యొక్క భవ్య మందిరం నిర్మాణం చూసి భయపడిపోయి అక్కడ పోటీ చేయలేక తెలంగాణకు వచ్చి పోటీ చేస్తున్నాడు సోనియా గాంధీ.
హ్మ్.
ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. సోనియా గాంధీ ఇక్కడి నుంచి పోటీ చేసినప్పటికి కూడా ఏ విధంగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారో అది కూడా చూడాలి మనం.
సార్ ఇప్పుడు ఏప్రిల్ 14న శ్రీరామనవమి, ఈ నెల 22న రామమందిర కార్యక్రమం ఓపెనింగ్. అంటే ఇది దేనికి సంకేతం?
దేనికి సంకేతమైంది? రామమందిరం నిర్మాణం పూర్తయింది, అక్కడ యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేయాలా, శాస్త్రీయంగా ఒక పద్ధతి ప్రకారంగా ఏ విధంగా చేయాలో ఈ రోజు నుండి నరేంద్ర మోదీ గారు 11 రోజులు ఉపవాస దీక్షలో ఉంటున్నారు.
ఓకే.
ఆ దీక్ష ముగించిన 22వ రోజు ఆయన 2వ తారీఖు ఆయనకు దీక్ష పూర్తవుతుంది.
ఓకే.
ఆ రోజు ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత ఆయన దీక్ష నుంచి విరమిస్తారు. సో అక్కడ పండితుల యొక్క సూచనల ప్రకారంగా అది ఈరోజు ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది జనవరి 22కి. యథావిధిగా రామనవమి వరకు మొత్తం మందిరం అంతా పూర్తి అవుతుంది, నిర్మాణం పూర్తి అయిపోయి మొత్తం అందరి ప్రజలకు కూడా దర్శనానికి ఓపెన్ అవుతుందని కూడా ఆశిస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా 22వ తారీఖు
అంటే ఇప్పుడు ఏప్రిల్ 14th release అంటే ఓపెనింగ్ చేయొచ్చు కదా శ్రీరామ అయోధ్య రామ మందిర కార్యక్రమాన్ని అనేసి కొంతమంది నుంచి ఒక టాక్ వస్తుంది. ఎందుకు అంటే ఈ జనవరి 22 ఎందుకు అనేసి?
అంటే హైందవ శాస్త్రం గురించి అవగాహన లేని మూర్ఖులు అనేకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారండి. ఆ రోజు శ్రీరామ నవమి, రాముడు పుట్టినరోజు, రాముని కళ్యాణము అది జరుగుతుంది ఆ రోజు.
అవును,
సో ఒక ప్రాణప్రతిష్ఠ చేయడానికి కొన్ని ముహూర్తాలు డిసైడ్ చేస్తారు, ఎందుకంటే ఈరోజు మందిరం ఇంకా మొత్తం పూర్తిగా నిర్మాణం పూర్తి కాలేదు. అయినప్పటికీ కూడా ఈరోజు ముహూర్తం అనేది దాన్ని తీయడం జరిగింది. ఆ ముహూర్తం ప్రకారంగానే, ఆ తిథి ప్రకారంగానే ప్రాణప్రతిష్ఠ చేస్తారు ఎప్పుడైనా కానీ. తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ యథావిధిగా ఏ విధంగా పండుగలు వస్తుంటాయో, ఏ విధంగా అభిషేకాలు చేయాలో, ఏ విధంగా ఏమేమి చేయాలో, ఉత్సవాలు ఏ విధంగా నిర్వహించాలో యథావిధిగా దాని యొక్క ఏమంటారు సిస్టమ్ ప్రకారంగా అన్ని ఫెస్టివల్స్ కానీ ఉత్సవాలన్నీ నిర్వహిస్తారు. కానీ ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ అనేది కొంతమంది పండితులు, ఈ హైందవ శాస్త్రంలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్, కొంతమంది మహాపురుషులు పెట్టినటువంటి డిసైడ్ చేసినటువంటి యొక్క సమయం కాబట్టి జనవరి 22వ తేదీన ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఈ హైందవ సంస్కృతి గురించి, ఈ యొక్క సిస్టమ్ గురించి తెలియని వాళ్ళు దీన్ని రాజకీయం చేయాలని చెప్పి రాజకీయాలను చూసి అనేకమైనటువంటి అపోహలు ప్రజల్లో తేవాలని ఆలోచిస్తున్నారు. వాళ్ళు విఫలమవుతున్నారు, విఫలమవుతారు కూడా. ఎందుకంటే దైవ కార్యంలో ఆటంకాలు తెచ్చేవాడు మూర్ఖుడు. ఈ మూర్ఖత్వాన్ని భారతదేశం ప్రజలు సహించబోరు కూడా, యాక్సెప్ట్ చేయబోరు కూడా. దశాబ్ద కాలంగా నుంచి, కొన్ని దశాబ్దాలు, దాదాపు కొన్ని 40-50 దశాబ్దాల నుంచి ఈ యొక్క రామ మందిరం గురించి అనేకమైనటువంటి ఆటంకాలు, అపోహలు మొత్తం యావత్ భారతదేశ ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా భరించారు. ఇప్పుడు భరించే ఓపిక కానీ వాళ్ళని నమ్మే పరిస్థితి కానీ లేదు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.